ఈ జిల్లా బాగుపడిందా బాగుపడలేదా? మీరు ఒకటి బాగా తెలుసుకోండి. ఈ కడప జిల్లాలో ఉండే బైపాస్ రోడ్లు, రింగ్ రోడ్లు, వెటనరీ హాస్పిటల్, వెటనరీ కాలేజీలు, మన మన ప్రొద్దుటూరు పశు వైద్య కళాశాల వచ్చింది తెలుసు కదన్నా. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా కలిసి ఉన్నప్పుడు రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాలు తెలంగాణతో కలిసి ఉన్నప్పుడు మూడు చోట్ల ఉంది ఈ కాలేజీ. ఎక్కడ? మూడే మూడు చోట్ల. ఒకటి తిరుపతి, ఒకటి తెలంగాణ, మరొకటి ప్రొద్దుటూరు ఒకటి ఉంది పశు వైద్య కళాశాల. అంటే ఎవరి పుణ్యం అది? రాజశేఖర రెడ్డి పుణ్యం. మూడు వందల పడకల గదుల హాస్పిటల్ చేసినాడు మన ఆసుపత్రిని, కావలసిన పరికరాలు ఇచ్చినాడు. ఎవరు చేసింది? రాజశేఖర రెడ్డి. ఈ రింగ్ రోడ్డు ఎన్ని వచ్చినాయి? కడపలో కట్టినట్టు కాలేజీ, మెడికల్ కాలేజీ ఎట్లొచ్చింది? ఇంజనీరింగ్ కాలేజీ ఎట్లొచ్చినాయి? యోగి వేమన యూనివర్సిటీ ఎట్లొచ్చింది? ట్రిపుల్ IT ఎట్లొచ్చింది? ఏమన్నా ఇవన్నీ రాజశేఖర రెడ్డి పుణ్యమే కదా. ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టింది, ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టింది, రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చింది, పైడిపాలెం ఎత్తిపోతల పథకం వచ్చినది. ప్రతి చోట ఉన్నాడు రాజశేఖర రెడ్డి. సాగునీటికి ఇచ్చే నీటిలో ఉన్నాడు ఆయన, పిల్లలు చదివే పుస్తకాల అక్షరాల్లో ఆయన ఉన్నాడు, మన గుండెలకు చిల్లులు పడినప్పుడు ఆపరేషన్ చేస్తే అందులో రాజశేఖర రెడ్డి ఉన్నాడు. అందుకే రాజశేఖర రెడ్డికి మరణం లేదు, అమరుడు. ప్రతి హృదయంలోనూ రాజశేఖర రెడ్డి బ్రతికే ఉన్నాడు. నా గుండెలో, మీ గుండెలో, ప్రతి గుండెలో రాజశేఖర రెడ్డి బ్రతికి ఉన్నాడు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంత ఆదరణ, ఇంతటి ప్రేమ ఉందంటే కారణం పెద్ద ఆయనే రాజశేఖర రెడ్డి. ఆ రాజశేఖర రెడ్డి ఇచ్చిన ఇంత పెద్ద కుటుంబాన్ని ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా కాపాడే మంచి నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. బాగా ఆలోచించండి అన్ని విషయాలను.
ముప్పై ఏళ్ళ పరిపాలన చేసి
తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఇంతమంది నాయకులు ఉన్నారు వీళ్ళు.
ఉంది ముప్పై ఏళ్ళ పరిపాలన
ఈ పక్క ఆదినాటి, ఆ పక్క రమేష్ నాయుడు, ఈ పక్క లింగారెడ్డి, ఈ మూల పోతే ముత్యారు, ఈ ఓమస్పేటలో పోతే సుధాకర్ రెడ్డి ఉన్నారు కదన్నా. అంతా అంతా పెద్ద పెద్ద వాళ్ళే.
ఉన్నారు.
ఆ పెద్ద ఆయన ఉన్నాడు ఒకసారి, నేను మర్చిపోయినా నేను మర్చిపోయిన ఆయన పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు,
మర్చిపోయినా మాతో గుర్తు చెప్పేయాలని, మాతో గుర్తు చెప్పేయాలని పెద్ద
పెద్ద ఆయన ఉన్నాడు. ఇంతమంది ఉన్నారు. బాగా వినండి అన్న. ఒక్క నెల రోజుల కిందటి నుంచి ప్రొద్దుటూరు టికెట్ కోసం వీళ్ళందరూ మొత్తం అందరూ పెళ్ళాన్ని, పిల్లోలను, సంసారాన్ని ఇడిచిపెట్టి ఆ అమరావతికి పోయి చంద్రబాబు నాయుడు పంచగాసి నాకు టికెట్ నాకు టికెట్ అని చెప్పి ఒక్క ఇరవై రోజులు ఎన్ని కదా ఉండబట్టి ఉన్నారు పైనే రోజు మనకు ఒక స్టోరీ, ఈ బుద్ధి టికెట్ వీడికంటే రేపు వానికంటే హీరో మాట్లాడినాడు.
పైన
ఈ ఐదేళ్లలో ఈ ఐదేళ్లలో వినండి, ఈ ఐదేళ్లలో ఒక్క రోజన్నా ఈ నాయకులందరూ కలిసి కట్టకట్టుకొని ప్రొద్దుటూరుకి నీళ్లు లేవు, ప్రొద్దుటూరుకి పారిశుద్ధ్యం సరిగా లేదు, ఒక పరిశ్రమ లేదు, ఒక ఇల్లు కట్టలే. అయ్యా ముఖ్యమంత్రి గారి దగ్గరికి మనందరం కలిసికట్టి ఐకత్యం ఐకమత్యంగా పోయి ఈ ఊరికి నీళ్ళు ఇచ్చేదానికి తెచ్చుకుందాం, అభివృద్ధి చేసుకునేదానికి డబ్బులు అడుగుదామని చెప్పి వీళ్ళందరూ కట్టకట్టుకొని ఒక్క రోజున అమరావతి వినారన్నా పోయారన్నా?
పోలే పోలే లేదు లేదు పోలే.
ఒక్కరోజు వీళ్ళ ధూమ్ దగ్గర ఒక్కరోజు వినారని చెప్పండి సార్ నాకు. ఒక్కరోజు పోలే. ఈ బుద్ధి మాత్రం నెల రోజులు ఉన్నారు అమరావతిలో. అంటే మీ అవసరాలు తీర్చడానికి అమరావతికి పోని ఈ నాయకులు టికెట్ల కోసం మాత్రం పిల్లాము పిల్లలు సంసారాన్ని విడిచిపెట్టి ఆడ హోటల్లో మడి లాడ్జీలో మడి కాలబడి పన్నెండుకు రెండు గంటలకు పో తింటారట రాత్రి. పన్నెండుకు రెండు గంటల వాడు ఎప్పుడో మూడుకో నాలుగుకో పిలుస్తాడు, అందరూ వీళ్ళు కాయలు. దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు అంటే మీ పట్ల ఈ ఊరి పట్ల వాళ్ళకి ఒక్కరికి కూడా లేదు. రెండవది, కేంద్రంలో రాష్ట్రంలో పురపాలక సంఘంలో అన్ని వాళ్ళే ఉండి ఏమి అభివృద్ధి చేయలేని వాళ్ళు ఇప్పుడు గెలిస్తే కనుక ఏం చేస్తారన్నా? మళ్ళీ ఇంతేనా? మళ్ళీ ఇంతేనా? ఈ సమయానికి ఓటు ఎందుకు వేయాలి మనం? ఏ అవసరం ఉంది వేయడానికి? మార్పు జరగాల్సిన అవసరం ఉంది, మార్పు రావాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి కూడా గమనించండి మీరు, ఆదినాటికి రమేష్ నాయుడుకు పడదు పడతాదా? ఆదినాటికి వరదరాజు లింగారెడ్డికి సఖ్యత లేదు, వరదరాజరెడ్డికి రమేష్ నాయుడుకు సఖ్యత లేదు, ముత్యాలు సుధాకరు వీళ్ళు బెల్లం ఆడుంటే ఆడు ఈగలు ఉన్నట్టే, అధికారం ఆడుంటే ఆడికి పోతుంటాయి. మా దగ్గర నుంచి అవతల పక్క వినారు. రాజశేఖర రెడ్డి బొమ్మను పెట్టుకొని గెలిచిన వీళ్ళు అధికారం రాదని ఆ పక్కకు వినారు. వీళ్ళకి విలువే లేదు ప్రొద్దుటూరులో నా దృష్టిలో. ఒకరంటే ఒకరు వీళ్ళకి ఇంతగా పడదే, ఇంతగా కొట్లాడుకున్నారే. ఇరవై రోజుల కిందట లింగారెడ్డి ఒక మీ యూట్యూబ్లో కూడా ఉంది, లింగారెడ్డి మాట్లాడేది. ఏమని మాట్లాడినాడు? ఓ పక్క ముత్యాన్ని, ఓ పక్క సుధాకర్ అందరినీ కూర్చోబెట్టుకొని వరదరాజుడి గురించి విపరీతమైన కోపాన్ని, ఆవేశాన్ని ప్రదర్శించినాడు. పార్కులో నువ్వు ట్యాంకీ కట్టదంటే ట్యాంకీ కడతావు, పాత బస్ స్టాండ్ బస్ స్టాండ్ కూల్చదంటే కూల్చివేస్తావు, అన్నా క్యాంటీన్ పెద్ద పెట్టద్దంటే పెడతావు, గుంటూరులో గుడలంలో సపోర్ట్ చేస్తావు, అన్ని ప్రజా వ్యతిరేకమైన నిర్ణయాలతో తెలుగుదేశం పార్టీని భ్రష్టు పట్టించినావు ప్రొద్దుటూరులో నువ్వు. ysr congress party కి రాచమల్లుకు ఎనలేని అస్త్రాలన్నీ ఇచ్చినావు నువ్వు. నీ కళ్ళకు మసురెక్కింది, నీ బుద్ధి పుట్టి ప్రవర్తించినావు నువ్వు. నీ నెత్తిన నాలుగు ఓట్లు పెట్టి ఊరంతా తిప్పినా రెండు ఓట్లకు కొనే నా కొడుకు లేడు. ఇవన్నీ మాట్లాడినాడు. ఎవరిని? పెద్ద ఆయన. ఎవరు మాట్లాడింది? మా మామ.
మా లింగమామ మాట్లాడినాడు. పదహైదు రోజుల తర్వాత టికెట్ వచ్చింది మా మామకు. పదహైదు రోజుల తర్వాత టికెట్ వచ్చానే పదహైదు రోజుల ముందు పనికిమాలినటువంటి పెద్ద ఆయన అని చెప్పి మాట్లాడితే టికెట్ నీకు వచ్చానే ఆయన పనికొచ్చాడని చెప్పి మహాత్మా గాంధీని ఇంటికి పోయి ఆయన ఆఫీస్కి పోయి చెయ్యి పిసికి పిసికి అడుగుతున్నాడు. నాకు చెయ్యి, నాకు చెయ్యి, నాకు చెయ్యి, నాకు చెయ్యి, నాకు చెయ్యి, నాకు చెయ్యి. దీన్ని ఏమంటారన్నా? అవకాశవాద రాజకీయాలు అంటారు, అంతే కదా. పదహైదు రోజుల ముందు చెడ్డవాడని చెప్పి మాట్లాడితే పదహైదు రోజుల తర్వాత నీకు టికెట్ వస్తే నాకు చెయ్యి అంటారా అంటే అవకాశవాద రాజకీయాలు. నిశ్శబ్దం ఉన్నా ఇక్కడ మీరు ఒకటి గుర్తించాలి మా వ్యక్తిత్వాన్ని. వరదరాజులరెడ్డి గారికి టికెట్ రాకుండా రాకపోయిన మరుక్షణం వాళ్ళ ఆఫీస్కి వచ్చి వాళ్ళ మనుషులు చంద్రబాబు నాయుడు ఫ్లెక్సీలని చించేసి అగ్గి పెట్టినారు. పెట్టినారు కదా, పేపర్కి వచ్చింది. మరుసటి రోజే మా పార్టీ పెద్దలతో వరదరాజులరెడ్డి మాట్లాడినాడు. బేషరతుగా ఏ షరతులు లేకుండా ysr congress party లో చేరి రాచమల్లు విజయానికి నేను సంపూర్ణంగా సహకరిస్తా, పార్టీలో చేరుతా, యాభై వేల ఓట్లతో తెలుగుదేశం పార్టీ నా కొడుకును ఓడగొడతా అని చెప్పి మమ్మల్ని అడిగినారు. మమ్మల్ని వాస్తవం కదన్నా?
అది వాస్తవం, వాస్తవం. అది
నాకు ఫోన్ చేసినారు మా పార్టీ పెద్దలు, ఇట్లా ఆయన వస్తానంటున్నాడు బేషరతుగా, ఆయన రావడం వల్ల మనకు లాభమే కదా, మరి పార్టీలోకి తీసుకుందామని చెప్పి రెండు రోజులు సమయం తీసుకుంటావా నువ్వు ఆలోచించి చెప్పేదానికి నన్ను అడిగినాడు అన్న. సత్యం, నేను చెప్పేదని నిజమే. వరదరాజులరెడ్డి గారిని పార్టీలోకి తీసుకోవడానికి తీసుకోకపోవడానికి రెండు రోజులు అవసరం లేదన్నా, రెండు నిమిషాల సమయం చాలు అని చెప్పి నేను ఒకే మాట చెప్పినా. వరదరాజులరెడ్డికి ప్రజాబలం లేని మాట వాస్తవం, ప్రజా వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకునే మాట వాస్తవం, కానీ వర్గబలం కలిగిన నాయకుడే. ఇంకా వర్గబలం ఆయన ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు అభ్యర్థిత్వాన్ని తోసిపుచ్చలేక ఇన్ని రోజులు నానబెట్టగలిగినాడు. బలం ఉంది కాబట్టి ఆయన బలం నాకు ఉపయోగపడవచ్చు, ఆయన వల్ల కొన్ని ఓట్లు నాకు రావచ్చు, కొన్ని ఓట్లు పోవచ్చు. కానీ కానీ రెండు వేల ఐదు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నేను కొట్లాడింది ఎవరితో? వరదరాజులతోనే. పద్నాలుగేళ్ళు కొట్లాడినా. ఈ రోజు నాకు యాభై రెండు సంవత్సరాలు, ముప్పై ఏడు ముప్పై ఆరు సంవత్సరాల వయసులో ఆయనతో కొట్లాడితే నా వయసు అంతా అయిపోయింది. ఈ బుద్ధ ఆయన నా పార్టీలోకి వస్తాను తీసుకోండి ఓట్లు వస్తాయంటే అబ్బా ఆయన వస్తాడు కదా అని చెప్పి ఎగిరి నేను సంఘ ఎక్కించుకుంటే మీ అందరికీ అది అసహ్యంగా ఉండదా?
మూడు మాటలు అక్షరాలా అక్షరాలా ఇది
ఉండదా? మీకు నచ్చని పని నేను చేస్తే నేను మీ నాయకుడిని అవుతానా?
కాదు, కాదు, కాదు.
కాదు కదా. మీకు నచ్చిన పని మీరు మెచ్చే పని చేసేవాడే రాచమల్లు.
వాస్తవం తెలుసు.
అందుకే వరదరాజుని తిరస్కరించిన. మరి ఓట్లు ఎట్లన్నా అని అడిగినారు మన వాళ్ళు కొంతమంది, మనకు పదివేలు ఇరవై వేలు వస్తాయి కదా అని చెప్పి చెప్పిన మా వాళ్ళు కూడా వరదను నమ్ముకుంటే పదివేలు వస్తాయి, జన ప్రజలను నమ్ముకుంటే లక్ష ఓట్లు వస్తాయి,
అది.
లక్ష ఓట్లు వస్తాయి. నేను మిమ్మల్ని నమ్మినా అన్న, నేను వరదరాజుని నమ్మలే, మిమ్మల్ని నమ్మినా. మిమ్మల్ని నమ్మి నేను నైతికతకు ప్రాధాన్యత ఇచ్చిన, విలువలకు ప్రాధాన్యత ఇచ్చిన, ఆదర్శవంతమైన నాయకునిగా ఉండిపోవాలనుకున్నా, మీరు నచ్చినది మీరు మెచ్చినది నేను చేయాలనుకున్నా. అందుకే అనైతికమైన పొత్తు వద్దని చెప్పి, అవకాశవాద రాజకీయాలు వద్దని చెప్పి వరదను శుతిమెత్తగా సున్నితంగా నేను తిరస్కరించిన గౌరవప్రదంగా.